రహదారి నిబంధనలను ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించాలని బొబ్బిలి డీఎస్పీ శ్రీనివాసరావు సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడకం వలన ప్రాణాలకు రక్షణగా నిలుస్తుందన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించారు. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో బొబ్బిలి డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సోమవారం హెల్మెట్ వినియోగంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలలో హెల్మెట్ వినియోగం తక్కువగా ఉన్నందున హెల్మెట్ వాడకం తప్పనిసరని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ వినియోగంపై అవగాహన పెంచుకొని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజపతినగరం సీఐ జీఏవీ రమణతో పాటు సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు పాల్గొన్నారు.
పెట్టుకుంటాము, కార్డ్ పెడుతున్నాము, స్క్రీన్ గార్డ్ పెట్టుకుంటున్నాము. ఒక పదివేల రూపాయలు విలువైన సెల్ ఫోను పోతే కొనుక్కోగలిగేది, దానికోసం ఇంత మనం కేర్ తీసుకుంటున్నాము అంటే ఆ సెల్ ఫోన్ అంత విలువ కూడా లేదా మన ప్రాణాలకి? దయచేసి మనమే రోల్ మోడల్గా ఉండాలి. ప్రజలందరినీ ఇంప్లిమెంట్ చేసే ముందు మనం అందరం కూడా హెల్మెట్స్ పెట్టుకొని మన విధులు నిర్వహిద్దాం. రోడ్డు మీదకి వచ్చేటప్పుడు, టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరిగా హెల్మెట్స్ అనేది పెట్టుకుందాం. పెట్టుకుందామా? రోల్ మోడల్గా ఉందామా? ఏమయ్యా? Thank you.